VSB ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ కె.వి.రెడ్డి. ఇంటర్నేషనల్గా అనేక దేశాలు వాస్తు పర్యటనలు చేస్తూ మన దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా వాస్తు జ్యోతిష్యపరమైన సలహాలు ఇస్తూ మీ ముందుకు కొన్ని వాస్తు విషయాలను పంచుకుందారనే దృష్టితో ఈరోజు వచ్చానండి. గతంలో మనం చెప్పుకున్న అనేక విషయాలు జరగటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒక కొత్త విషయం మీతో చెప్పదలుచుకున్నాను. మన దేశంలోనూ అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని దేశాల్లో నేను గమనించిన వాస్తు విషయం ఏమిటంటే, మనం మన బెడ్రూమ్ని వాస్తుకు అనుకూలంగా నిర్మించుకుని ఆ రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్లో ఒక డబుల్ కాట్ మంచం వేసుకుని మనం ఒక ప్రశాంతమైన వాతావరణంలో గడపటానికి నిర్ణయించుకుంటాం. కానీ చాలా సందర్భాల్లో కాలం గడిచే కొలిది మన ఇంటికి కొత్త కొత్త వస్తువుల్ని కొని తీసుకురావటం, అలాగే కొన్ని పాతబడిపోవటం జరుగుతుంటుంది. ఈ పాతబడిపోయిన వస్తువుల్ని మనం అదే రూమ్లో మంచం కింద పెట్టుకోవటం జరుగుతుంటుంది. ఇది దయచేసి ప్రేక్షకులు గమనించండి. మన మంచం కింద పాత వస్తువుల్ని పెట్టుకోవటం వల్ల ఆ వస్తువుల ద్వారా వచ్చిన నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ గదిలో నిద్రిస్తున్న వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, లేదంటే పిల్లలు కానీ, లేదంటే మన తల్లిదండ్రులు కానీ అనేక ఆరోగ్యపరమైన సమస్యలను ఎదుర్కోవటం, అలాగే మానసికమైన డిస్టర్బెన్స్ రావటం అన్నది మనం చాలా స్పష్టంగా చూస్తున్నామండి. అంటే వాస్తు సిద్ధాంతిగా నన్ను అనేక మంది పిలుస్తుంటారు. అందులో భాగంగా ఆ గదిని మనం పరిశీలించినప్పుడు వాస్తుకి అన్ని రకాలుగాను అనుకూలంగానే ఉంటాయి. అయినా సరే అక్కడ డిస్టర్బెన్స్ అన్నది మనం గమనిస్తాం. దానికి ప్రధాన కారణం ఆ మంచం కింద అనేకమైన నెగిటివ్ వస్తువులను ఉంచడమే. ఈసారి మీరు మీ మీ బెడ్రూమ్స్ని ఒకసారి గమనించి మీకు అవసరం లేని వస్తువుల్ని మంచం కింద ఉన్నవి లేదా మంచం చుట్టూ ఆ రూమ్లో ఆక్యుపై చేసినవి తీసి బయట పెట్టేయండి. ఒక్కసారి కిటికీ తలుపులు అన్నీ తెరిచి సరిపడినంత ఎయిర్ లోపలికి వచ్చేలా చేసి అక్కడి నుంచి మీరు ఆ గదిని వాడుకోండి. కొద్ది వారాల్లోనే మీరు అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మరిన్ని వాస్తుకు సంబంధించిన కొత్త విషయాలు ఇంకొక ఎపిసోడ్లో చెప్పుకుందాం. నమస్కారం అండి. సెలవు.